అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 20న గొప్ప ప్రారంభం.
కూర్చోండి.
అధ్యక్ష,
మంత్రి గారు చెప్పండి, ప్లీజ్ కూర్చోండి.
ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగిందనేది ప్రధానమైన సమస్య. అదేవిధంగా ఋషికొండకి అపారమైన నష్టం కలిగించారండి. ఇక్కడ అధ్యక్ష, విశాఖపట్నం రుషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్ల్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది రుషికొండ బీచ్ అధ్యక్ష. ఆ బీచ్లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే, అంతకుముందు అక్కడ 58 గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో 7 కోట్ల నుంచి 16 కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. అందులో ఉంది, చదువుకోండి చదువుకోండి చదువుకోండి. ఇవాళ అక్కడ గజెట్లో ఉందో అవన్నీ చదువుకోండి. వాళ్ళు చేసింది, వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసా అధ్యక్ష? విజయనగరం బ్లాక్ అని కట్టారు. అందులో 3 బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా. కళింగ బ్లాక్ అని కట్టారు, అందులో అఫీషియల్స్ కి. అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు, దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు. ఇవన్నీ కూడా 7 బ్లాకులు కట్టి 7 బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములు ఉన్న వేడే. మేము ప్రత్యక్షంగా చూసాం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు, మేము వెళ్ళి చూసాం. వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు, అప్లికేషన్ కుదిరే విని సావధానంగా వినండి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వారు చెప్పిన మాట దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు, చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను, కమాన్ రండి తీసుకుందాం. జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు. అదేవిధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు? మేము మంచి రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు. ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది 481 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష 12 లక్షల రూపాయలు.
అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష, ఒక సామెత చెప్తాను.
ప్లీజ్
ఇది ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష.
ప్లీజ్
మీరు జీవో నంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను. ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి, ఎక్కడా కూడా పొంతం లేదు పూర్తిగా.
మంత్రి గారు, మంత్రి గారు,
ఆ రోజు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే ఈ రోజు ఆ రోజు మనకి విన్నాం మనం ఏదంటే రోమ్ మహానగరం తగలడిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తి లాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని అధ్యక్ష ఇది.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు, ప్రశ్న కంపని అవ్వండి.
ఇది ఎకనామిక్ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి తన సొంత భవనం కోసం, అతని ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఆయన ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. ఇవన్నీ ఖర్చు పెట్టి ఎవరి డబ్బులు, ప్రజా డబ్బులు, ప్రజా డబ్బుల్ని ఇలా మోసం, ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఏ రకంగా అడుగుతారు వీళ్ళు, ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర, జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తాం.
ప్లీజ్ ముగించండి, ముగించండి, ముగించండి.
మీ టేబుల్ మీద పెడతాను నేను, వాళ్ళు చూసుకుని చదువుకోమనండి, చదువుకుని సమాధానం చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి, ప్లీజ్ ముగించండి, ప్లీజ్ సెలవు.
ఇందులో ఇంత అన్యాయం చేస్తుంటే, ప్రజాధనాన్ని దోచుకు తింటుంటే ఇందులో ఎవరి ఇంట్లో ఎంత డబ్బు వెళ్ళిందో చూసాం.
మంత్రి గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు, ప్లీజ్ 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 మంత్రి గారు క్లోజ్ చేయండి,
అంత డబ్బు తీసుకుని వాళ్ళు చేయడం కరెక్టా? మీకు ఒక్క జీవో చూడండి, మొత్తం జీవోలు చూడండి అధ్యక్ష, జీవోలు చూసుకోండి.
మీరు క్లోజ్ చేయండి. మంత్రి గారు, మంత్రి గారు, please please please
sir బాధపడతారు సార్, తెలుస్తారు నిజాలు.
అధ్యక్ష, please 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 sit down, please please.
రండి, సమాచారం రండి, కమాన్. మీతో ఓపెన్ ఛాలెంజ్ అధ్యక్ష, మీ టేబుల్ మీద పెడతాను నేను, మీ టేబుల్ మీద ఇస్తాను నేను అధ్యక్ష.
మంత్రి గారు మీరు కూర్చోండి, అధ్యక్ష, అధ్యక్ష, కూర్చోండి,
నేను ఈల్డ్ కాను, నేను ఈల్డ్ కాను అధ్యక్ష. I don't want to yield because they are telling wrong.
కూర్చోండి.
My ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ జీవో నెంబర్లు కూడా ఇస్తాను నేను జీవో నెంబర్లు కూడా మీకు ఇస్తాను. జీవో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి. I table all the GOs మీ దగ్గర పెడతాను నేను. చూడ రమ్మనండి. I don't yield అధ్యక్ష, I don't want to yield, I don't want to yield, I don't want to yield.
మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి, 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 కూర్చోండి. మాట్లాడండి ఎల్ఓపి గారు, మాట్లాడండి.
ఊరికేదో మీరు అలా అలా అద్భుత సాధించారని చెప్పినట్టు చెప్తారు. జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్, అది కాదన్నది ఎవరు? మీ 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 లేలే, మీరు వినకుండా మాట్లాడుతున్నారు, వినకుండా మాట్లాడుతున్నారు. అధ్యక్ష, తప్పుదా అన్ని మీరే మాట్లాడుకుంటారు, మీ మాట మాట్లాడలేదు, ఇక్కడ నేను మాట మాట్లాడలేదు.
అయిపోయింది, కూర్చోండి, కూర్చోండి.
నో నో అధ్యక్ష, నాయుడు గారు, నాయుడు గారు
మనిషి గారు ఆయన అయిపోయిన
అయిపోయిన తర్వాత మాట్లాడండి, అయిపోయిన తర్వాత మాట్లాడండి.
నేను మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని అధ్యక్ష దయచేసి మొదటగా అలాంటి పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదనేది మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష. ఒకటి. రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష, అనుమతులు ఉన్నాయా లేదని. అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు. చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు ప్రజల తాలూకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్లు ప్రభుత్వ పరిధి భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజల ఆమోదం ఉంటుందా? ప్రజలతో పక్కింటి ప్రజలు అడుగుతారు అధ్యక్ష? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది record, I'm record, I'm record, I'm record on behalf of our party I'm record.
ఒప్పుకుంటున్నా అన్నారుగా, కూర్చోండి. differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకుంటున్నా అన్నారు కదా జీవోని.
నేనేమే కాదనలేదే, నేను చెప్తాను, చెప్తానే. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము, దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాము. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్లో వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోనూ ఏది అదేమో ప్రైవేట్ భవనమా, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు.
చైర్మన్ గారు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అండి, పాయింట్ ఆఫ్ ఆర్డర్, ఒక్క నిమిషం, పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఒక్క నిమిషం.
ప్లీజ్ ప్లీజ్.
మీరు ఏం సార్, క్వశ్చన్ అవర్లో మీరే మొన్న సభ జరుగుతున్నప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు. మీరు సభ్యుడు రెస్క్యూకి రావాలి కదా సార్. మీరు చైర్మన్ గారు, మీరు సభ్యుడు యొక్క రెస్క్యూకి రావాలి కదా.
ఏమండి? అవును
ప్రశ్న అడిగింది రామారావు గారు.
అవును
రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంతమంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్గా వాళ్ళు ఈ విధంగా గలాటా చేస్తుంటే మీరు ఒక్క నిమిషం,
సార్. నో, మీరు ఒక పక్కే చూశారు, రెండో పక్క కూడా చూడండి. ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు, ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు.
నేను మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఒక్క నిమిషం, మీరు దీని గురించి దీనికి అన్నిసార్లు ఇస్తున్నారు కదా సార్ మీరు ఎల్ఓపికి.
నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, సిగ్నేటరీస్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా.
నేను అనేది ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న ఒక్క నిమిషం అండి.
ఎల్ఓపి గారికి ఆ హక్కు ఉంటుంది, మంత్రికి హక్కు ఉంటుంది. ఏమంటే మంత్రులకి ఎల్ఓపికి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి.
ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం, ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. శాసనసభలో కూడా గంట సేపు చర్చించాం. మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ ని మీరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరఫు నుంచి మేము ప్రపోజ్ చేస్తాం, పెట్టమనండి.
మీరు వేరే
సుదీర్ఘంగా డిస్కస్ చేద్దాం దాని గురించి. అధ్యక్ష
మాట్లాడతానని ఇచ్చాను. ఇప్పుడు సార్, మీ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్. అది వారు డిబేట్ ఎందుకు అవుతుంది, డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్పాను, మాట్లాడుతున్నాను తప్ప లేకపోతే నేను మాట్లాడే సందర్భం కాదు సార్.
ప్లీజ్ ప్లీజ్
అయినప్పటికీ కూడా మన అచ్చెన్నాయుడు గారు నా పేరు కోట్ చేసి చెప్పారు, సభలో చర్చ జరిగింది, వాస్తవం. ఆ రోజు ఇదే భవనాన్ని, వాళ్ళ ఈ భవనం గురించి చర్చ జరిగింది. ఎంత కట్టారు తెలుసా అధ్యక్ష? రికార్డులో చూసుకోమని ప్రభుత్వం వాళ్ళ దగ్గర తెలుసా? 14,000 రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి. 6,000 కాదు, 14,000, 14,000 చూసుకోండి. ఇది స్క్వేర్ ఫుట్ చూడండి, రికార్డు చూసుకోండి, రికార్డు
అధ్యక్ష, రికార్డు తీయమనండి, రికార్డు తీయమనండి.
చేద్దాం, కూర్చోండి.
అధ్యక్ష,
చూడండి చెప్తాను. ఎప్పుడు 2007 సంవత్సరం,
రికార్డు తీయమనండి, రికార్డు
అవును,
2007 సంవత్సరం, 2007 సంవత్సరం.
తీయమనండి అధ్యక్ష.
ఈ ఫర్నిచర్కి, ఈ ఫర్నిచర్తో ఈ నాయుడు గారు నాది అయిపోయిందా మళ్ళీ మీరు
అధ్యక్ష.
అయిపోయింది, మీరు మాట్లాడుతుంది.
మాట్లాడండి. నాకు అయిపోయింది, నాది అయిపోయిందా మాట్లాడండి. నేను తప్పు మాట్లాడితే మీరు సత్యం రికార్డులు అంతా రికార్డు అవుతుంది. ఏది మనం కూడా సీనియర్ సభ్యులం కాబట్టి తప్పు మాట్లాడి రికార్డులో తొలగిస్తే లేదు ఇంకోటి మాట్లాడితే మనం తలదించుకోవాల్సి వస్తుంది. అందుకు తప్పు మాట్లాడితే కాబట్టి దయచేసి మీరు మాట్లాడింది చెప్పారు, మీకున్న అవగాహనతోనో లేకపోతే జ్ఞాపకంతోనో మీరు చెప్పారు. నేను మాట్లాడింది వాళ్ళ సభలో 14,000 రూపాయలు చెప్పాను, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి. ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి 25,000 చెప్తున్నారు. కాదండి అది కూడా చెప్పండి, కాదండి అది కూడా చెప్పండి, తప్పు కాదు. కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు, ఓన్లీ కన్స్ట్రక్షన్ 25,000 అయిందంటే ఓకే, అది మీ తాలూకు స్టేట్మెంట్, ఇది నా తాలూకు స్టేట్మెంట్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.